అందరికీ నమస్కారం అండి. జయ జయ శంకర హర హర శంకర. కంచిపరమాచార్యస్వామివారిలీలలు. తిరుమల జోలికి వెళ్ళొద్దు అని స్వామివారు చెప్పిన ఈ లీల దాదాపు 50 సంవత్సరాల క్రితం పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన సంఘటన ఇది. పెరుగుతున్న భక్తుల రద్దీని తట్టుకొని మంచి దర్శనం కల్పించడానికి తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు ఎప్పుడూ ఏవో ప్రణాళికలు రచిస్తూనే ఉంటుంది. అలా ఒకసారి పౌర సంబంధాల అధికారి మరియు దేవస్థానం సభ్యులు కలిసి ఒక పథకం ఆలోచించారు. మామూలుగా జయ విజయులను దాటి స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు మరలా అదే దారిలో బయటకు రావడం ఆనవాయితీ. అలా కాకుండా అర్ధమండపం యొక్క ప్రక్క గోడలను తొలగించి అక్కడ ద్వారములు తెరిస్తే వాటి నుండి దర్శనం చేసుకున్న భక్తులు కుడి ఎడమలకు వెళ్ళవచ్చు. దీనివల్ల భక్తుల రద్దీని భరించవచ్చు. ఇది అమలు చేయాలనుకున్న ప్రతిపాదన. దీని గురించి లోతుగా చర్చించి 40 లక్షల వ్యయంతో అమెరికా నుండి కటింగ్ మిషన్లు కొనుగోలు చేయాలని నిర్ధారించారు. ఇదంతా విని అక్కడే ఉన్న శ్రీ గణపతి స్థపతి గారి మనస్సు కలతపడింది. మనస్సులోని బాధ మొహంలో కొట్టొచ్చినట్టు కనపడుతోంది. అక్కడే ఉన్న ఒక మంత్రి దీన్ని గమనించారు. స్వయంగా స్థపతి గారినే, ఎందుకు స్థపతి గారు మౌనంగా ఉన్నారు? ఈ నిర్ణయం మీకు సమ్మతమే కదా అని అడిగారు. నా అభిప్రాయాల్ని నేను చెప్పవచ్చునా అని అడగగా సరే అన్నట్టు తల ఊపారు మంత్రిగారు. దేవాలయ ఆగమ పద్ధతులను అనుసరించి వేల ఏళ్ల క్రితం ఆగమ శాస్త్రంలో ఉద్దండులైన మహాత్ముల చేత కట్టబడింది ఈ దేవాలయం. గర్భాలయం ముందర ఉన్న అర్ధమండపం పరమ పవిత్రమైనది. దారి కోసమని ఆ మండపం గోడలను కూల్చడం సరైన పని కాదు. అలా జరిగిన పక్షంలో వెంకటేశ్వర స్వామి వారి పవిత్రత, శక్తికి ఆటంకం ఏర్పడవచ్చు. ఈ పడగొట్టే ప్రణాళికను ఆపేయడం మంచిది అని ధైర్యంగా చెప్పారు. సభ్యులందరూ ఈ కొత్త ఆలోచనని అప్పటికే ఏకగ్రీవంగా ఆమోదించడంతో స్థపతి గారి మాటలను పట్టించుకోలేదు. దీన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి పనులన్నీ అక్కడే జరిగిపోయాయి. ఇక చేసేది లేక అందరి బలవంతం పైన స్థపతి కూడా సంతకం పెట్టవలసి వచ్చింది. అప్పటి నుండి స్థపతి గారి మనస్సు ప్రశాంతతను కోల్పోయింది. గుండె బరువెక్కేగా అక్కడి నుండి వెళ్ళిపోయారు.
దీన్ని ఎలాగైనా ఆపాలని పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సమయంలో సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడైన పరమాచార్య స్వామివారు తప్ప ఎవ్వరూ సహాయం చెయ్యలేరని నిర్ణయించుకున్నాడు. వెంటనే మహాస్వామివారి వద్దకు పరుగులు తీశాడు. కార్వేటి నగరం చేరేటప్పటికీ ఉదయం అయ్యింది. బాధపడిన మనస్సుతో పరమాచార్య స్వామివారిని దర్శించగానే కళ్ళ వెంట అదే పనిగా నీరు వస్తోంది. మహాస్వామివారు వేళ్లను నుదిటిపై మూడు నామాల వలె చూపిస్తూ, అక్కడి నుండే వస్తున్నావా, అంటే తిరుమల నుండి వస్తున్నావా అని పరమాచార్య స్వామివారు స్థపతి గారిని అడిగారనమాట. అని అడగడంతో కాస్త కుదుట పడ్డాడు. అవును అని మహాస్వామివారితో తన బాధనంతా చెప్పుకుందామని నోరు తెరవగానే చేతి సైగ ద్వారా ఆగమన్నారు స్వామివారు. ఇప్పుడు ఏమీ చెప్పాల్సిన అవసరము లేదు, ముందు వెళ్ళి ఏమైనా తిను. తల్లి ప్రేమ కంటే గొప్పది ఇంకేదైనా ఉంది అంటే అది పరమాచార్య స్వామివారి కరుణ మాత్రమే. ఎందుకంటే ఆ తల్లి ప్రేమకు మాత్రమే తెలుసు స్థపతి 2 రోజులుగా ఏమీ తినకుండా మదన పడుతున్నాడని. మఠ సేవకుణ్ణి పిలిచి ఏదైనా హోటల్కి తీసుకుని వెళ్ళి కడుపు నిండా ఆహారం పెట్టించు అని స్థపతితో పాటు పంపారు. ఆ సమయంలో కేవలం ఒక్క హోటల్ మాత్రమే తెరిచి ఉంది. హోటల్ ఓనర్తో స్థపతి గారికి పెట్టిన ఆహారానికి పరమాచార్య స్వామివారు డబ్బు కడతారు అని చెప్పగా, పరమాచార్య స్వామివారు పంపిన వారికి ఆహారం ఇవ్వడం నా పూర్వజన్మ సుకృతం అని సిద్ధంగా ఉన్న వివిధ రకాలైన ఆహార పదార్థాలను వడ్డించారు. తిన్న తరువాత వెళ్ళి పరమాచార్య స్వామి వారి ఎదుట నిలబడ్డాడు స్థపతి గారు. ఇప్పుడు చెప్పు అని స్థపతి చెప్పిన విషయాలను మొత్తం విని, అలా గోడలను తొలగిస్తే ఏమవుతుంది అని అడిగారు. తిరుమల ఆలయంలో ఏ మార్పు అయినా పరమాచార్య స్వామి వారికి చెప్పిన తర్వాతనే అమలు పరుస్తారు. కానీ ఇప్పుడు ఈ విషయాన్ని మీకు చెప్పలేదు. అర్ధమండపాన్ని కదిలిస్తే మునుపటిలాగానే వెంకటాచలపతి యొక్క దివ్యశక్తి జనులకు ప్రసరించదు. బహుశా వారి నిర్ణయాన్ని మీకు తెలపడానికి వారు ఇక్కడికి రావచ్చు. అప్పుడు మీరు దీనికి అనుమతి ఇవ్వవలదు అని పరమాచార్య స్వామి వారిని ప్రార్థించాడు. మానవ జాతినే ఉద్ధరించడానికి ఈ భూమిపై అవతరించిన మహాస్వామివారు తమ చల్లని చిరునవ్వుతో, అంతా నీవనుకున్నట్టుగానే జరుగుతుంది, చింతవలదు అని అభయమిచ్చారు. కొద్దిగా మనోవేదన తగ్గడంతో స్థపతి అక్కడి నుండి వచ్చేశారు. బాగా అలసిపోవడం వల్ల ఆ రాత్రి బాగా నిద్ర పట్టింది. ఎవరో తనని నిద్రలేపుతున్నట్టు అనిపించడంతో హఠాత్తుగా లేచారు. భయంతో లేచి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. కానీ తన అలసట, బాధ అంతా తీరిపోయి చాలా ఉల్లాసంగా అనిపించింది. వెంటనే అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి ఇంటికి పరిగెత్తాడు. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు స్థపతి గారిని గుర్తుపట్టి ఆశ్చర్యంతో ఇంత ఉదయం రావాల్సిన పనేమిటని అడిగాడు. వెంటనే తాను ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చానని చెప్పారు. ముందస్తు సమాచారం లేనందున అతను అందుకు ఒప్పుకోలేదు. కానీ తిరుపతి గణపతి స్థపతి అంటే ఎవరో అందరికీ తెలిసిందే కాబట్టి వారి కోరికను మన్నించడానికి ఒక అధికారి సమ్మతమయ్యాడు. అయ్యా, ఒక పని చేద్దాం. సరిగ్గా 4:30కి కాఫీ తాగడానికి ముఖ్యమంత్రి గారు కిందకి వస్తారు. కిందకు వచ్చి హాల్లోకి వెళ్ళేటప్పటికి వారు మిమ్మల్ని చూస్తే సమస్య లేదు, లేదంటే మీరు ఉదయం దాకా ఆగవలసిందే అని చెప్పారు. పరమాచార్య స్వామివారు ఖచ్చితంగా దారి చూపిస్తారు అనే నమ్మకంతో స్థపతి గారు అక్కడ నిలబడ్డారు. ముఖ్యమంత్రి గారు మెట్లు దిగుతూ వాకిట్లో నిలబడ్డ స్థపతిని చూశారు. ఏమిటి గణపతి ఇంత ఉదయాన్నే అని అడిగి లోపలికి రమ్మన్నారు. తిరుమల దేవాలయానికి ప్రమాదం అంటూ మొదలుపెట్టి మొత్తం జరిగిన విషయాన్నంతా చెప్పారు. స్థపతి చెప్పినదంతా విన్న తరువాత ముఖ్యమంత్రి గారి ముఖంలో కోపం కనపడింది. వెంటనే దేవాలయ వ్యవహారాలు చూసే మంత్రిని సంప్రదించారు. మొన్న తిరుమలలో ఏం జరిగింది అని అడిగారు. ఓ అదే, మీతో ఆ విషయం మాట్లాడదామనుకునే మొత్తం వివరాలతో సిద్ధం అవుతున్నాను అని బదులిచ్చారు మంత్రిగారు. ముఖ్యమంత్రి గారు కోపంతో, నేను అడిగిందేమి జరిగింది అని మాత్రమే. ఈసారి ప్రశ్న చాలా సూటిగా వచ్చింది. మొత్తము తమ ప్రణాళికను వివరించారు మంత్రిగారు. ఇంకా ఏదో చెప్పబోయేంతలో ముందు నేను చెప్పినది విను, వెంకన్న జోలికి పోకండి అని ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్పారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి విషయాల్లో అనవసరంగా తలదూర్చకండి అని చెప్పి సంభాషణ అక్కడితో ముగించారు. స్థపతిని పంపుతూ తిరుమలకు ఏమీ జరగదు, నువ్వు నిశ్చింతగా వెళ్ళు అని భరోసా ఇచ్చారు. పెద్ద బరువు దింపుకొని చాలా ఉత్సాహంగా తిరుగు ప్రయాణమయ్యారు స్థపతి. తనను నిద్ర నుండి లేపి ఈ సమయంలో ముఖ్యమంత్రి గారిని కలిసి ఇంత పెద్ద సమస్యకు పరిష్కారాన్ని చూపించింది ఏదో ఒక అదృశ్య శక్తి అని గ్రహించాడు స్థపతి.
వెంటనే పరమాచార్య స్వామివారి పలుకులు చెవిలో వినపడ్డాయి. అంతా నువ్వనుకున్నట్టుగానే జరుగుతుంది అన్న మాటలు గుర్తు రావడంతో ఒక్కసారిగా వణుకు ప్రారంభమై ఒళ్ళు గగుర్పాటుకు గురైంది. వరుసగా జరిగిన ఈ సంఘటనలన్నీ కేవలం మహాస్వామివారి ఆశీస్సుల వలన మాత్రమే అని తలచి ఆ ఉషోదయ సమయంలో స్వామివారిని తలుచుకొని పులకించిపోయాడు స్థపతి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ధన్యవాదాలండి. జయ జయశంకర, హరహర శంకర.